అంటే పొద్దున్న నుంచి అందరు టెన్షన్లోనే ఉన్నారు. ఇవాళ వీళ్ళందరూ ఎందుకు వచ్చారు అనుకుంటున్నారు? అమీన్పూర్లో ఎంతమంది వస్తారు? అసలు అమీన్పూర్లో సభ సక్సెస్ అవుతుందా లేదా? ఆ చూడనీకనే వచ్చారు వీళ్ళు. గోవర్ధన్ అన్న వచ్చిన అసలు సక్సెస్ అవుతుందా లేదా నేను చూస్తా అని చెప్పి వచ్చింది ఆయన. ఎందుకంటే ఎవరిని అడిగినా అమీన్పూర్ పటాపంచలు అయిపోయింది, అమీన్పూర్లో బీఆర్ఎస్ పార్టీ లేదు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులందరూ జెడ్పీటీసీ పోయిండు, ఎంపీపీ పోయిండు, చైర్మన్ పోయిండు, వైస్ చైర్మన్ పోయిండు, కౌన్సిలర్లు కనిపిస్తలేరు అన్నారు. మరి వీళ్ళంతా కౌన్సిలర్లు కాదా? మరి కౌన్సిలర్ల ఆధ్వర్యంలోనే కదా ఇదంతా జరిగింది. మరి అన్న పత్రికలకు కానీ, మరి అట్లా మాట్లాడిన నాయకులకు కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ, మరి ఈ జనాలను చూడండి, మీరందరూ ఇక్కడికి విచ్చేసినందుకు మీ అందరికీ మరొక్కసారి శిరస్సు వంచి మరి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మీరందరూ రావడం అనేది చాలా పెద్ద విషయం. ఇది హరీష్ అన్నకు జనరల్గా మీటింగ్ అయినప్పుడు నేను ఫోన్ చేసి చెప్తా, అన్న ఇంతమంది వచ్చిర్రు ఇట్లా అయిందని. జనరల్గా మీ కౌన్సిలర్లు 20 మందితోటి నేను మీటింగ్ అయిందని చెప్పి చెప్తేనే నిజంగా చాలా సంతోషం రా అన్నాడు. అంటే అమీన్పూర్ మీద అంత ఫోకస్ చేస్తుంది పార్టీ. ఏమైతుంది అమీన్పూర్ అనేది అర్థం కాకపోతుంది. కానీ ఇవాళతో ధైర్యం వచ్చింది మాకు. తప్పకుండా మా గోవర్ధన్ అన్నట్టు ఇప్పుడు మేము గట్టిగా ఉంటాం. మీరు అన్నట్టు ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా మేము పటాన్ చెరువు గడ్డ సిద్ధంగా ఉంది రేపు పొద్దున ఎలక్షన్ కన్నది క్లియర్ కట్గా తెలిసింది. మేము కూడా ముందుకు పోనీకే బై ఎలక్షన్ రాని ఏ ఎలక్షన్ వచ్చినా పటాన్ చెరువుల బీఆర్ఎస్ పార్టీ గట్టిగా ఉందని చెప్పి అమీన్పూర్ గడ్డ నిరూపించిందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి మీ అందరికి ఒక మాట చెప్పాలి. అన్న చెప్పిండు, కొంచెం కొంచెం క్లుప్తంగా చెప్తా. మరి మహిపాల్ రెడ్డి గారు 3 సార్లు మనం బీఆర్ఎస్ పార్టీ నుంచి బీఫామ్ ఇచ్చినాం. మరి 3 సార్లు మీ అందరి కష్టంతో గెలిపించినాం. గెలిపించిన తర్వాత 9 నెలల ముందు మరి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మీ అందరికీ తెలుసు, మహిపాల్ రెడ్డి గారు ఏడికి పోతే ఆడ అందరినీ తీసుకుపోతారు అనుకుంటారు. కానీ అదే విధంగా ఇప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ పటాపంచలు అయిపోయింది. ఇక పటాన్చెర్ల చాలా పత్రికల్లో ఆంధ్రప్రభలు అయితే పెద్ద హెడ్డింగే రాసిరు, బీఆర్ఎస్ పార్టీకి అతి గతి నాదుడే లేడు చూస్తాడు అని చెప్పి. మరి అలాంటి టైంలో పోయిన సాయంత్రమే మరి నేను కానీ సోమిరెడ్డి అన్న గారు, మరి మెట్టు కుమార్ గారు, గోవర్ధన్ అన్న గారు, వెంకన్న, మరి మా అంజన్న, అదే రకంగా శ్రీకాంత్ గౌడ్ గారు, మరి మాతో పాటు ఇంకొకరు వచ్చిందన్న రాముల్ గౌడ్ అన్న, మేము ఒక 9 మందిని అందరం కలిసి హరీష్ అన్న దగ్గరకు పోయి, అన్న రేపు పొద్దున్నే మీటింగ్ పెట్టు, ఎంతమంది వస్తే అంతమంది వస్తాం, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు క్యాడర్ గట్టిగా ఉన్నది పటాన్చెరులో, ఏం కాలేదు, మీరు మీరు ఎప్పుడు వచ్చినా సరే మీటింగ్ పెట్టండి, ఎమ్మెల్యే పోతే పోయిండు, మేమందరం 9-10 మందిని ఒక గట్టిగా ఏ రకంగా అయితే మీరు సలహాలు సూచనలు ఇస్తారో పార్టీని కాపాడుకొని ముందుకు తీసుకుపోతాం. మీరు మా అందరిని నమ్మి మీరు రండన్న ఒక మీటింగ్ పెట్టండి అంటే మొత్తం తెలంగాణలో 10 మంది ఎమ్మెల్యేలు పోతే ఏడా కూడా ఒక మీటింగ్ పెట్టలేదు పార్టీ. మన దగ్గర మాత్రం ఎమ్మెల్యే పోయిన నెక్స్ట్ డేనే మరి హరీష్ అన్న గారి ఆధ్వర్యంలో మా స్వగృహంలో మనం మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మేము ఏ 100 ఏమన్నా 100-200 మంది వస్తాం అనుకుంటే దాదాపు 500-600 మంది వచ్చారు. హరీష్ అన్నకు ఊపిరి పీల్చుకోలేకపోయినా అంతమంది ఫోటోలు, జనాలు అవన్నీ చూసి హరీష్ అన్న కారెక్తప్పుడు ఇక పటాన్చెరు గడ్డను ఎవ్వడు ఆపలేడురా, ఇది బీఆర్ఎస్ పార్టీకి అడ్డా అని చెప్పి కారెక్కిపోయిండు. సో అదంతా కూడా ఆ నమ్మకం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి దీంతో పాటు మరి మేమందరం 9 నెలలు ఏ రకమైన కష్టం వచ్చినా, పార్టీ ఏ రకమైన పిలిపించినా, కార్యకర్తకు ఎవరన్నా ఇబ్బంది పెట్టినా, ఏదైనా ఒక్క ఫోన్ కాల్ పెడితే 9 మంది మీ అన్నదమ్ముల్లాగా ఉండి ఏ రకమైన కష్టం పార్టీకి వచ్చినా మేము పార్టీని మోసుకుంటూ తీసుకుపోయినాం. కానీ ఈ రకంగా పోతుంటే మీ అందరికీ తెలుసు, పార్టీని ఏదో ఎవరో ఒకరు డ్రైవర్ ఉండాలి, డ్రైవర్ ఉంటేనే ముందుకు పోతుంది. కాబట్టి అందరు అన్నదమ్ములు అందరూ మరి మేమందరం మేము అన్నకు చెప్పినాం ఆ రోజే, ఎవరి చేతిలో పెట్టినా సరే అన్న పార్టీని నడుపుతాం, ముందుకు తీసుకుపోతాం, గెలిపిస్తామన్నాం. మరి దాంట్లో భాగంగానే మరి కేసీఆర్ గారు మెదక్ జిల్లా రివ్యూ మీటింగ్ పెట్టినప్పుడు మరి మమ్మల్ని పిలిచి అందరి సమ్మతితోటి అందరినీ కలుపుకొని పోయి మరి బీఆర్ఎస్ పార్టీ పటాన్చెరు బాధ్యతలు నువ్వు తీసుకో అని చెప్పి మా మీద పెట్టిర్రు. మరి ఈ పెద్ద బాధ్యత నా మీద పెట్టినందుకు మరి కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, మా అన్న మా గాడ్ ఫాదర్ హరీష్ అన్న గారికి ప్రత్యేకంగా వారికి పాదాభివందనాలు మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మీ అందరికీ తెలుసు మేము కిందికేంచి వచ్చిన వాళ్ళమే. యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్యుఐలో పనిచేసి యూత్ కాంగ్రెస్ కాన్స్టిట్యున్సీ ప్రెసిడెంట్ చేసినాం. ఇప్పుడు మా తరఫు నుంచి మరి మాకు యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ కాన్స్టిట్యున్సీ ఇస్తే ఆ రోజు నందీశ్వర్ గౌడ్ గారు పెద్ద లొలి పెట్టారు, అట్లెట్లు ఇస్తారు యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ కాన్స్టిట్యున్సీ అని. అయినా మరి ఆ రోజు నాయకులు మరి మాకు జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలందరూ మాతోటి ఉంటుండే కాబట్టి మాకు యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఇచ్చారు. అది అయిన సంవత్సరం తర్వాత Medak parliament youth Congress elections పెట్టినప్పుడు నామినేషన్ పద్ధతి కాదు, మనం మెంబర్షిప్స్ చేపించి ఆ మెంబర్షిప్స్ చేపించిన వాళ్ళు ఓటు వేస్తేనే మరి ప్రెసిడెంట్ అవుతాడు. మేమందరం కలిసి మా వర్గం నుంచి దగ్గర దగ్గర 6-7 వేల ఓట్లు చేపించి జిల్లాల ఆ రోజు నందీశ్వర్ గౌడ్ గారు మాకు ఆపోజిట్ చేసి ఆపోజిట్ మనిషిని నిలబెట్టినా కూడా 2-3 వేల మెజార్టీతోటి గెలిచి మరి యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయ్యి ఆ రోజు నుంచి మరి పార్టీలో పనిచేసుకుంటా మరి 2014లో మరి ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి. కేసీఆర్ గారు రిజైన్ చేసినప్పుడు ఎంపీ కొత్త ప్రభాకర్ రెడ్డి గారు మరి కంటెస్ట్ చేస్తున్నప్పుడు మరి బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. మరి ఆ రోజు నుంచి ఇవాళ దాకా పార్టీ ఏ రకమైన సూచన చేసినా, ఏ రకమైన పని చెప్పినా, ఎక్కడ బై ఎలక్షన్స్ వచ్చినా, ఏ రకమైన పని హరీష్ అన్న చెప్పినా తూచా తప్పకుండా చేసినా కాబట్టే ఇవాళ మాకు ఈ పదవి వచ్చిందని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా. ఇదంతా కూడా మీకు ఎందుకు చెప్తున్నా అంటే అన్న చెప్పిండు, కష్టపడే కార్యకర్తకు ఎప్పటికైనా దాని ఫలితం వస్తుంది. మీరు పని చేసుకుంటూ పోదాం, మనం పని చేసుకుంటూ పోతే మేము అందరం కంపల్సరీ ముందులా కాదు, అందరం కష్టపడదాం, అందరం పనిచేద్దాం, పార్టీని కాపాడుకుందాం. పార్టీని కాపాడితేనే అది మనల్ని కాపాడుతుంది. మన ప్రభుత్వం రేపు వస్తే మనందరికీ రేపు పొద్దున బాగుంటుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. మీ అందరికీ తెలుసు, ఒక్కసారి గవర్నమెంట్ పోతే ఏమవుతుంది? ఒక్కసారి గవర్నమెంట్ పోతే హైడ్రా వస్తుంది అమీన్పూర్ మీదకి. ఒక్కసారి గవర్నమెంట్ పోతే ఇవాళ మళ్ళీ అమీన్పూర్లో ట్యాంకర్లు తిరుగుతాయి. పొద్దున్న లేస్తే అమీన్పూర్లో మళ్ళీ ట్యాంకర్లు కనిపిస్తున్నాయి. మరి ఎందుకో 10 ఏళ్ళ ముందు 10 ఏళ్ళలో కనిపించని ట్యాంకర్లు ఇవాళ ఎందుకు కనిపిస్తున్నాయి అని అడుగుతున్నా. మా జిహెచ్ఎంసీలో చూస్తున్నాం, హెచ్ఎండబ్ల్యూఎస్ఎస్ వాడు ఏ పని చెప్పినా కూడా ఒక డ్రైనేజ్ కంప్లైంట్ ఉంటే దాదాపు వారం రోజులకు కానీ డ్రైనేజ్ కంప్లైంట్ తీరతలేదు. మరి ఎక్కడ కూడా ఏ రంగం చూసినా ఎవరిని చూసినా అది రైతుని తీసుకో, లేకపోతే విద్యార్థిని తీసుకో, మరీ దారుణంగా వితంతు పెన్షన్ కూడా ఎవరన్నా చనిపోతే ఇవాళకి 16 months 17 months అవుతుంది, ఒక్క కొత్త వితంతు పెన్షన్ కూడా ఇయ్యలేదంటే మరి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏ రకంగా ముందుకు పోతుందో మీ అందరు ఆలోచించుకోవాలి. మరి మీ అందరు గుర్తుపెట్టుకోవాలి, కాంగ్రెస్ పార్టీ గురించి, కాంగ్రెస్ పార్టీ పాలన గురించి, రేవంత్ రెడ్డి గారి పాలన గురించి మరి పెద్దలు గోవర్ధన్ రెడ్డి గారు చాలా బాగా చెప్పారు. మరి వాళ్ళు ఎవరెవరిని మోసం చేస్తున్నారు, ఏ రకంగా గద్దెనెక్కిరు, ఎక్కిన నుంచి మరి ఏ రకంగా కమిషన్లు తింటుర్రు, ఏ రకంగా పాలన చేస్తుర్రో మీ అందరికీ తెలుసు. ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. కానీ నేను ఒక్కటి చెప్తా, మరి ఈ 10 ఏళ్ళల్లో మరి మేము బీఆర్ఎస్ పార్టీని మనం నమ్ముకున్నందుకు మరి నీళ్ళు వచ్చినాయా లేదా? నాకు తెలిసి ఉన్న 300 కాలనీల ఆల్మోస్ట్ 99% మనము మిషన్ భగీరథ కింద నీళ్లు తీసుకోవడం జరిగింది. మరి ఆ పనంతా చేసింది ఎవరు? మన కౌన్సిలర్లు కాదా? హరీష్ అన్న తీసుకొని రాలేదా? మన ప్రభుత్వం చేయలేదా? మరి అదే రకంగా రోడ్డు ఎన్ని మేము జనరల్గా మేము కార్పొరేటర్ కాబట్టి ట్విట్టర్లో ఎవరైతే మన IT సోదరులు ఉంటారో ఈ రోడ్డు చూసి రోజు ఒక 4-5 మెసేజ్లు వస్తుండే, ఈ రోడ్ ఏం చేస్తున్నారయ్యా బాబు, ఈ రోడ్ ఏం చేస్తున్నారయ్యా బాబు. మరి 57 కోట్లతోటి మరి మా హరీష్ రావు గారు, కేటీఆర్ గారు ఈ రోడ్ వేసినాక మరి ఎంత ప్రశాంతంగా ఉందో మీరు అందరూ ఆలోచించుకోవాలి. మరి సంవత్సరంన్నర టైం అవుతుంది, ఎన్ని రోడ్లు పడుతున్నాయో మన అమీన్పూర్లో మీరు అందరూ ఒక్కసారి ఆలోచించుకోవాలి. మా జిహెచ్ఎంసీలో అయితే నాకు సంవత్సరంన్నర నుంచి అన్నకు తెలుసు, నాకు తెలుసు, రోజు కొబ్బరికాయ కొడుతుంటే మేము ఆల్మోస్ట్ 3-4 రోజులకు ఒక కొబ్బరికాయ కొడుతుంటే. నేను నా డివిజన్లో 150 కోట్ల పని చేసిన, అన్న 200-300 కోట్ల పని చేసిండు. పని చేసినాము, మరి ఆ రకంగానే మన్నన కూడా పొందినాం. కానీ సంవత్సరంన్నర అవుతుంది, మా అమ్మ అడిగింది మొన్న, ఈ మధ్య కొబ్బరికాయలే కొట్టనీకి పోతలేరు ఏంటంటే శాంక్షన్లే లేవు, కొబ్బరికాయ ఏడికేసి కొట్టాలి మేము, పైసలే ఇస్తలేరు, ఏడికేం చేయాలి. పోని గట్టి కొట్లాడదామని మా సింధు అదే రకంగా మా కుమారన్న గట్టిగా మాట్లాడితే కౌన్సిల్లో అరెస్ట్ చేస్తారు వీళ్ళని, అరెస్ట్ చేసి తీసుకుపోయి లోపటేస్తారు. పైసలు అడిగితే అరెస్ట్ చేసే ప్రభుత్వం ఇట్లాంటి ప్రభుత్వం కావాలన్నా, మరి వద్దన్నా కూడా మన ముందుకు వచ్చి పనిచేసే ప్రభుత్వం కావాలన్నా మనందరం ఆలోచించుకోవాలి. ఒక్కసారి నష్టపోయినాం, మళ్ళా నష్టపోవద్దు. అన్న బాగా చెప్పిండు, 23 మంది ఎమ్మెల్యేలు ఉంటే 23 మందిని మరి హైదరాబాద్లో గెలిపించుకుర్రంటే హైదరాబాద్లో ఉన్న ప్రజలందరూ విఘ్నులు. అది ఏమన్నా రకరకాల ప్రజలు ఉంటారు మన హైదరాబాద్లో, ఓన్లీ తెలంగాణ వాళ్ళు వచ్చి ఉంటారని కాదు, అది ఆంధ్ర ప్రజలు కావచ్చు, తెలంగాణ ప్రజలు కావచ్చు, బీహార్ కావచ్చు, ఎవరైనా కూడా మరి అందరు ఆలోచించి 23కి 23 మందిని గెలిపించారంటే మరి ప్రజలు ఆలోచిస్తారు, ఎవరుంటే బాగుంటుంది, ఎవరు చేస్తే బాగుంటుంది, కేటీఆర్ సార్ ఏం చేసిండు, హరీష్ అన్న ఏం చేసిండు, కేసీఆర్ గారు ఏం చేసిండు అన్నది ప్రజలు ఆలోచించారు కాబట్టి 23 మందిని గెలిపించారని చెప్పి మీకు తెలియజేసుకున్నాను. ఇవన్నీ నేను ఉత్తగా చెప్తలేదు, మీరు చాలా కష్టాలు పడుతున్నారు. డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి, ఒక్క డ్రైనేజ్ సమస్య సాల్వ్ చేసే వాళ్ళు కనిపిస్తలేరు అమీన్పూర్లో. ఇప్పుడే అన్న నాకు రవికిరణ్ గారు చెప్తుర్రు, మార్కెట్ షిఫ్టింగ్కి వారం 10 రోజులకు అని చెప్పి పెట్టిర్రు మార్కెట్. సంవత్సరం నా రైతుని మార్కెట్ షిఫ్ట్ చేయమంటే కమిషనర్ కానీ ఎవ్వరు కానీ పట్టించుకునే నాదుడు లేడు, దాన్ని ఏదో ఒక రకంగా చేయమని చెప్తున్నారు. అలాగే చాలా ఇష్యూస్ ఉన్నాయి మన అమీన్పూర్లోనే. ఇవన్నిటికీ మా 27 సభ అయిపోయిన తర్వాత మరి పెద్దలు అన్నట్టు కొత్త కమిటీ వేస్తాము. కొత్త కమిటీ వేసుకొని మరి మెంబర్షిప్ డ్రైవ్ కూడా చేసుకొని అందరం ఎప్పటికప్పుడు ప్రజలనే ఉంటూ ప్రజల సమస్యలను ఎప్పటికీ అప్పుడు మరి ఎండగడుతూ ప్రభుత్వాన్ని మేము ఎప్పటికప్పుడు ఎండగడుతూ ముందుకు తీసుకుపోతామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఇవన్నీ పక్కకు పెడితే మీ అందరికీ తెలుసు, ఇంత దారుణమైన ప్రభుత్వం మనం ఎప్పుడు చూడలేదు. ఇప్పుడే మా మాణిక్ బాగా చెప్పిండు, 12 సంవత్సరాలు మనం 10 సంవత్సరాలు మనం రూలింగ్ చేస్తే మరి లాస్ట్ 1 మంత్ 2 మంత్స్లో మనకు వ్యతిరేకత వచ్చింది. వీళ్ళకు 16 నెలలనే వీడు ఎప్పుడు పోతాడు నాయన అని చెప్పి ఆలోచించే విధంగా ప్రజలు ఆలోచిస్తారు. కాబట్టి మనమందరం కూడా 27 ఏప్రిల్ మరి కేసీఆర్ గారు పిలుస్తున్నారు మనని, అందరం కలిసి వరంగల్ పోదాం. పోయి సార్ ఏం చెప్తున్నారు, ఏ రకంగా ఉంది అని సభాస్థలి మాత్రం సార్ మొత్తం అయిపోయే వరకు మన అందరం బయటికి రావద్దు. ఎక్కడి వాటిలో అక్కడ జెండా ఆవిష్కరణ చేసుకుందాం. అందరికీ కూడా మేము మా టార్గెట్ యాక్చువల్లీ ఏమైందంటే దగ్గరున్న కాన్స్టిట్యున్సీస్ నుంచేమో 10,000 మందిని మొబిలైజ్ చేస్తున్నారు. ఈ దూరం మనకు దగ్గర దాదాపు 200 కిలోమీటర్లు అవుతుంది. కాబట్టి మనకు 3,000 టార్గెట్ వేయడం జరిగింది, 3-3.5 వేలు. కాబట్టి అమీన్పూర్ మండల్ అండ్ టౌన్ 600 మందిని మొబిలైజ్ చేయాలి. మీరు అందరూ వస్తే సరిపోతుంది, ఎక్కువ కూడా అవసరం లేదు. మీరు మీతో పాటు ఒక మనిషిని తీసుకొస్తే ముఖ్యులు వచ్చినా కూడా నా 3000 టార్గెట్ అయిపోతుంది. కాబట్టి మనందరం ముఖ్యులం పోదాం, మొత్తం సభ అయిపోయేదాకా ఇందాం, సార్ ఏం చెప్పిండో మళ్ళొద్దాం. ప్రతి ఒక్క కాలనీ, ప్రతి ఒక్క వార్డుల మరి అది చర్చ పెట్టి ముందే ఎట్లుండే తెలంగాణ, కేసీఆర్ పాలన ఎట్లుండే, మరి ఇప్పుడున్న రేవంత్ రెడ్డి పాలన ఎట్లుందో ప్రజల్లో చర్చించాలని చెప్పి కోరుకుంటూ, మీకు సంబంధించిన ట్రాన్స్పోర్ట్ అదంతా కూడా మేము మరి మా కౌన్సిలర్లు మేమందరం కూడా మేము చూసుకుంటాం. మీరందరూ పెద్ద ఎత్తున మరి 27 ఏప్రిల్ 11 గంటలకు మనం అందరం కూడా మైత్రి గ్రౌండ్స్కి పోదాం. మైత్రి గ్రౌండ్స్లో మరి మా కుమారన్న ఆధ్వర్యంలో పెద్దగా పండుగ వాతావరణంలో మనందరి పండుగ కాబట్టి అందరం కలిసి మరి అక్కడి నుంచి వరంగల్కి పోదామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంకొక చిన్న విషయం చెప్పి ముగించుకుంటా. చాలామంది అంటున్నారు రేపు వస్తారు, ఎల్లుండి వస్తారు, అవతల ఎల్లుండి వస్తారని. వచ్చే గేట్లన్నీ బంద్ అయినాయి. ఎవరైతే ఉన్నారో 27 తారీఖు లోపు జెండా మోయండి, కండువా వేసుకోండి, నడవండి వరంగల్. రాలేదో ఇక 27 తారీఖు తర్వాత గేట్లు బంద్. అందరం సమ్మతి ఉంటే హరీష్ అన్న నాయకత్వంలో హరీష్ అన్న ఒప్పుకుంటేనే ఇంకెవరన్నా తీసుకునేది ఉంటుంది. కానీ ఎవరన్నా వచ్చేది ఉన్నా కూడా ఇక్కడ నుంచే పిలిపిస్తున్నాం. కన్ఫ్యూజన్లు అవసరం లేదు. నాయకులు బీఆర్ఎస్ పార్టీ తోటి ముందుకు పోవాలంటే మాత్రం 27 ఏప్రిల్ లాస్ట్ డేట్ అని చెప్పి తెలియజేసుకుంటూ, మరి హైడ్రా రాని దాని అమ్మ మొగుడు రాని బీఆర్ఎస్ పార్టీ నాయకులం ఉంటాం మేము మీతో పాటు ట్రావెల్ చేస్తాం. 3 సంవత్సరాలు ఓపిక పడదాం, తర్వాత మళ్ళా బంగారు తెలంగాణ అయ్యే విధంగా మన సార్ పరిపాలన ఉంటుందని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, మరి ఫోన్లు వస్తున్నాయన్నా ఫోన్లు వస్తున్నాయన్నా అని చాలామంది చెప్తున్నారు. మరొకసారి చెప్తున్నాం, ఏ పార్టీ వాళ్ళకైనా బీఆర్ఎస్ పార్టీ నాయకులను కానీ కార్యకర్తలు కానీ బెదిరించినా ముట్టుకున్నా, మరి మీ అందరికీ తెలుసు కేసీఆర్ గారేందో, హరీష్ రావు గారేందో, కేటీఆర్ గారేందో. దానికి తోడు మరి మేమందరం కూడా ఉన్నాం, మీరందరూ ఉన్నారు. ఉన్నారా లేరా? ఇంకొకసారి ఫోన్లు వచ్చినా ఇంకొకసారి మరి ఎవరినైనా బెదిరించినా కూడా మంచిగా ఉండదు. ఎవరి పని వాళ్ళు చేసుకుందాం, మీ పని మీరు చేసుకోండి, మా పార్టీ పని మేము చేసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ, మీ అందరి ఆశీర్వాదం, మీ అందరితోటి కలిసి పనిచేసే నాయకులం మేమంతా. ఇప్పటిదాకా అన్న అన్నాడు, మైపాల్ రెడ్డి గారికి ఎక్కడైతే మరి మెజారిటీ వచ్చిందో ఆ మెజారిటీ వచ్చిన క్రెడిబిలిటీ నాయకులందరూ వేదిక మీదనే ఉన్నారు. మరి క్రెడిబిలిటీ ఉన్న నాయకులు బీఆర్ఎస్ పార్టీలు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీకి పోయిన నాయకులందరూ కూడా ఎవరైతే భజన పరులు ఉంటారో, ఎవరైతే స్వార్థ పరులు ఉంటారో వాళ్ళు పోయారు. కాబట్టి ఎవరిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మనం మన జెండా మన కండువా మోద్దాం, బయటికి వెళ్దాం. తప్పకుండా రాబోయే ఎలక్షన్ అది లోకల్ బాడీ ఎలక్షన్ కావచ్చు, లేకపోతే బై ఎలక్షన్ కావచ్చు, లేకపోతే జనరల్ ఎలక్షన్ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ జెండా పటాన్ చెరు గడ్డ మీద ఎగిరేసే విధంగా మనందరం పనిచేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరి ఆశీర్వాదం మా అందరి మీద ఉండాలి. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ మీతో పాటు ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి ముందుకు ముఖ్యంగా ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
అదేవిధంగా నేటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు పటాన్చెరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి ఆదర్శ్ రెడ్డి గారికి, అదేవిధంగా గౌరవ గోవర్ధన్ రెడ్డి గారికి, అదేవిధంగా గౌరవ వెంకటేష్ గారికి, అదేవిధంగా ఆర్సీపురం మాజీ కార్పొరేటర్ పెద్దలు అనుభవజ్ఞులు అంజయ్య యాదవ్ గారికి, మా రామ్లన్న గారికి, యూనిస్ గారికి, ఓం ప్రకాష్ గారికి, కవితా శ్రీనివాస్ రెడ్డి గారికి, విజయ గారికి, అదేవిధంగా పృథ్వీరాజ్ గారికి, గోపాల్ గారికి, ప్రమోద్ రెడ్డి గారికి, మిత్రుడు జగదీష్ గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, యువ నాయకుడు మాణిక్ యాదవ్ గారు, మాజీ కౌన్సిలర్ ఉపేందర్ గారికి, అదేవిధంగా మా కృష్ణన్న గారికి, సర్పంచ్ జమిలీ రాజు గారికి, అదేవిధంగా బిజిలీ రాజు గారికి, మా పాండు సర్పంచ్ గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు అందరికీ కూడా నిజంగా చాలామంది ఉన్నారు, సమయం లేదు కాబట్టి వేదికను అలంకరించిన పెద్దలకు, వేదిక మీద ఉన్న ముందున్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం. మనందరికీ తెలుసు ఈరోజు సమావేశం ఎందుకు జరుపుకున్నాం ఇక్కడ. మొదట్లో పటాన్చెరు పట్టణం, పటాన్చెరు మండలం, ఆ తర్వాత జిన్నారం. జిన్నారం నిజంగా మా వెంకటేష్ అన్న గారి ఆధ్వర్యంలో కూడా బ్రహ్మాండంగా జరిగింది. జిన్నారం తర్వాత ఇవాళ మార్నింగ్ గుమ్మడిదల ఒక 50-60 మందితోటి మీటింగ్ పెడుతున్నామన్నా మీరు రావాలి అని చెప్పేసి పిలిచారు. అక్కడికి పోయేసరికి 50-60 మంది కాదు, 300 నుంచి 400 మంది నాయకులు కార్యకర్తలు ఉన్నారు. అంటే మనకు అంచనకు మించిన కార్యకర్తలు నాయకులు వస్తున్నారంటే పార్టీ మీద ఉన్న అభిమానం, కేసీఆర్ గారి మీద ఉన్న నమ్మకం ఎంత గొప్పదో మీరు అర్థం చేసుకోవాలి. అలాంటి పరిస్థితులు మనం ఉన్నాం. పొద్దున గుమ్మడిదల, ఇప్పుడు అమీన్పూర్. అమీన్పూర్ నిజంగా ఏదో కొద్ది మంది వస్తారేమో అనుకున్నాం. ఎందుకంటే అమీన్పూర్లో ఉన్న ఇద్దరు, ఒక చైర్మన్ ఒక వైస్ చైర్మన్, ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీలోకి పోయారు. మరి వీళ్ళను ఎవరు కోఆర్డినేషన్ చేస్తారు? ఇంత జనాలు రావడానికి కారణం ఏమవుతుంది అనుకున్నాం. కానీ ముఖ్యంగా మా మాజీ కౌన్సిలర్లకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళ యొక్క శ్రమ, దానికి తోటు నిన్న మొన్న కలిసిన మా మాణిక్ యాదవ్, వీళ్ళందరూ కలిసిన శ్రమనే ఇవాళ బ్రహ్మాండంగా జనాలు వచ్చారు. వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చూస్తే నిజంగా సగం చచ్చిపోతారు ఇవాళ. అంత పెద్దగా ఈ అమీన్పూర్లో నాయకులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు వచ్చారంటే ఆ టీఆర్ఎస్ పార్టీకి ఉన్నటువంటి గొప్పతనం అని మీ అందరికీ తెలియజేస్తున్నాం.
అదేవిధంగా మొత్తం హైదరాబాద్ లోపల గ్రేటర్కు సంబంధించి 23 మంది ఎమ్మెల్యేలు, 23 మందికి 23 మంది గెలిచారు. అంటే బీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, ఇవన్నిటిని ప్రజలు అర్థం చేసుకున్నారు. దిన దినం అభివృద్ధి చెందుతుంది కాబట్టి అరే పార్టీ మంచి పని చేస్తుంది, చంద్రశేఖరరావు గారి ఆధ్వర్యం లోపల తెలంగాణ ముందుకు పోతుంది, చాలా అభివృద్ధి అవుతుంది, మంచి మంచి గుజరాత్, ఢిల్లీ, ముంబై, హర్యానా, ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాలకు ధీటుగా అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చి అభివృద్ధి చెందుతున్న రాష్ట్రం అని నిజంగా మన ప్రజలు గ్రహించారు. ఎక్కడ కూడా ఆశకు పోలేరు. పల్లె ప్రాంతం లోపల, గ్రామాల ప్రాంతం లోపల ఎక్కడనో కొద్దిమంది ఆశకు పోయి కొద్దిగా ఇబ్బందికరం అయ్యింది. కానీ మన పట్టణాల లోపల ఎక్కడ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన కల్లిబొల్లి సంక్షేమ పథకాలను ఎక్కడ కూడా దృష్టిలో పెట్టలే. రేవంత్ రెడ్డి గురించి ఇయ్యాల తెలిసిందేమో కానీ మనం అదే రోజు గ్రహించినాం, ఒక దొంగ ఇచ్చిన హామీలు నిలబెట్టడాన్ని ఆ రోజు గ్రహించినాం కాబట్టి 23 నియోజకవర్గాలలో మన ఎమ్మెల్యేలు గెలిచారంటే ఆ రోజు మనం గ్రహించినాం రేవంత్ రెడ్డి ఒక దొంగ అనేసి. అలాంటి పరిస్థితిలో మనం గ్రహించినాం, నిజంగా బ్రహ్మాండంగా గెలిచినాం. మీకొక్కటి చెప్పాలి, ఇంకొకటి అమీన్పూర్ ప్రజలకు చెప్పాలి. ఎందుకంటే అమీన్పూర్ ప్రాంతానికి సంబంధించిన కాంగ్రెస్కు సంబంధించిన అభ్యర్థి ఇక్కడ నుంచి నిలబడ్డాడు. నిజంగా చాలా అనుకున్నాం, ఎందుకంటే అమీన్పూర్లో 70-80 వేల ఓట్లు ఉన్నాయి. అరే ఏందిరా పరిస్థితి, మొత్తం 4,25,000 ఓట్లుంటే అమీన్పూర్ ప్రాంతంలోనే 70 నుంచి లక్ష ఓట్లున్నాయి. ఆ అమీన్పూర్ ప్రాంతానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక అభ్యర్థిని ఇక్కడి నుంచి నిలబెట్టారు, మన పరిస్థితి ఏదని నిజంగా ఆ రోజున్న మైపాల్ రెడ్డి గారు మేము అందరం కూడా కూర్చొని మాట్లాడడం జరిగింది. కానీ ఏదైతే మా లోపల అపనమ్మకం ఉందో దాన్ని పటాపంచలు చేస్తూ నిజంగా అమీన్పూర్ ప్రాంతానికి సంబంధించిన అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్నా ఒక 500 మెజార్టీ ఫస్ట్ టైం వచ్చిందంటే దాని ఎంటున్న మీ గొప్పతనం, మీ కఠోర శ్రమ, మీరు కష్టపడ్డ తీరు, జెండాను ఎత్తుకున్నారు కాబట్టి మీరు జెండాను దించకుండా ఆ రోజు ఒక 7-8 వేల మెజార్టీ వస్తుందంటే 500 మెజార్టీకి తీసుకొచ్చిన ఘనత మీ అమీన్పూర్ ప్రజలది. అలాంటి నిర్ణయాలు తీసుకున్నాం, అలాంటి పని చేసినాం. రెండోసారి కూడా అంతే. రెండోసారి రాష్ట్రం మొత్తం లోపల కాంగ్రెస్ గాలి వస్తుంది. అరే ఎక్కడ చూసినా కాంగ్రెస్ గెలుస్తుంది, కాంగ్రెస్ గెలుస్తుంది, కాంగ్రెస్ గెలుస్తుంది. మళ్ళీ ఎప్పుడే కానీ రాజకీయాలలో చూడండి, ఒక్కసారి రాజకీయాలలో నిలబడి ఓడిపోతే అది రెండోసారి గెలుపుకు మెట్టవుతుంది. బాగా ఆలోచన చేయాలి. ఎందుకంటే ఒకసారి ఓడిపోయినాం కదా అని నిరుత్సాహపడి ఇంట్లో కూర్చుంటే మనకు హత్యలు ఉండే ఆత్మహత్యలు అంటారు కాబట్టి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి మనకు ఏర్పడుతుంది. ఒకసారి ఓడిపోయినా మళ్ళీ ఎట్లా గెలవమని చెప్పేసి నిలబడినట్టయితే ఖచ్చితంగా ప్రజల్లోపటి ఉంటే అవకాశం ఇస్తారు. కానీ ఇక్కడ ఆ పరిస్థితి లేదు. అంటే ఎందుకు చెప్తున్నానంటే రెండోసారి కూడా అదే క్యాండిడేట్కి ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ నుంచి. మళ్ళీ దానికి తోడు కాంగ్రెస్ పార్టీ యొక్క హవా బ్రహ్మాండంగా రాష్ట్రంలో వీస్తున్నది. అయినా కానీ గెలవలేడంటే ఆయన యొక్క పనితనం కావచ్చు, లేకపోతే ఆయన పబ్లిక్ లోపల ఉండకపోవడం కావచ్చు, పబ్లిక్ సేవ చేయకపోవడం కావచ్చు. అన్నిటికన్నా గొప్పతనం మీరు పట్టు విడవకుండా మొదటిసారి ఓడగొట్టాం, రెండోసారి కూడా ఎందుకు ఓడగొట్టాం, దాని తమాషా ఏందో చూపిస్తామని మీరు నిలబడి నిజంగా బీఆర్ఎస్ పార్టీని గెలిపించినందుకు మీకు మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నా. అదేవిధంగా రెండు విషయాలు మా అంజనా గారు చెప్పారు ఇప్పటిదాకా. అమీన్పూర్ ప్రాంతానికి నిజంగా బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ల కాలం లోపల బ్రహ్మాండమైన అభివృద్ధి కార్యక్రమాలను తీసుకొచ్చింది. నేషనల్ హైవే నుంచి కిష్టరెడ్డిపేట పోవాలంటే 30 నిమిషాల నుంచి 40 నిమిషాల సమయం పట్టేది. ఈ అమ్మ ఎంత ఘోరం అంటే ఈ రోడ్డు పొడత రావాలంటే ఇబ్బంది, ఈ రోడ్డు పొడత రాకుంటే వేరే రోడ్ల పొడత కూడా పోయినాం మేము. అలాంటి పరిస్థితి ఉన్నది. నిజంగా గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ అన్న గారి ఆధ్వర్యంలో 55,000 కోట్ల రూపాయలతోటి మనం ఈ రోడ్డుకు శంకుస్థాపన చేసినాం. 55 కోట్లు, 57 మా అంజన్న అంటుండే ఇంకో 2 కోట్లు ఎక్కువ. 57 కోట్ల రూపాయలు అంటే అంత ఆషామాషి కాదు. అప్పుడప్పుడే వెలుస్తున్నాయి, వందల కాలనీలు వెలుస్తున్నాయి. ఇక్కడ ప్రజలు చాలా మంది ఉన్నారు, అంత చదువుకున్న ప్రజలు ఉన్నారు, IT ఉద్యోగస్తులు ఉన్నారు. వారికి ఇలాంటి నరకం కనిపించే రోడ్డు కన్నా మంచి రోడ్డు ఉండాలన్న ఉద్దేశం మీద ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ గౌరవ హరీష్ అన్న గారు 57 కోట్ల రూపాయలతో శంకుస్థాపన చేస్తే ఇవాళ బ్రహ్మాండంగా రోడ్ అయ్యింది. అర్ధగంట 40 నిమిషాలు పట్టే రోడ్డు 5 నిమిషాలలో కిష్టరెడ్డి పోతున్నాం. అంటే ఆ ఘనత ఎవరిది? BRS party. BRS party ప్రజల యొక్క అవసరాలను గుర్తించి ప్రజా అవసరాలను తీర్చిన ఏకైక పార్టీ ఏదంటే బీఆర్ఎస్ పార్టీ. అదేవిధంగా మా అక్క చెల్లెళ్ళు ఉన్నారు, మా కవితారెడ్డి గారు ఉన్నారు, విజయలక్ష్మి గారు ఉన్నారు, ఇక్కడ కొంతమంది మా అక్క చెల్లెళ్ళు ఉన్నారు. నిజంగా మంచినీరు తాగుదామన్న దొరకని ప్రాంతం ఇది. ఎక్కడన్నా ఇంట్లో బోరేసుకుందాం, ఎందుకంటే ఆర్థికంగా అందరూ మంచిగున్న ఉద్యోగస్తులు ఇక్కడ ఉన్నా కానీ 5-6 లక్షలు పెట్టి ఒక బోరేసుకుందామన్న చుక్క నీరు రాని పరిస్థితి. ఎంత ఇబ్బంది అంటే మా ఆడపడుచులు మామూలుగా ఇబ్బంది కాదు. తాగడానికి నీళ్లు లేని పరిస్థితిలో మిషన్ భగీరథ కింద కొన్ని వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఇవాళ ఇంటింటికి నల్ల ఇచ్చి మా ఆడపడుచుల యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడిన ఏకైక పార్టీ మన బీఆర్ఎస్ అని మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఇలాంటి మంచి పనులు తీసుకొచ్చినాం. నిజంగా మళ్ళొక్కసారి చెప్తున్నా, మా మాజీ కౌన్సిలర్లకు అందరికీ చెప్తున్నా, ఎందుకంటే ఇదేదో గ్రేటర్ అవుతుందని కాదు, ఇంకా జీవో అయితే రాలే, గ్రేటర్ విషయంలో జీవో రాలేదు, ఎక్కడ కూడా ఇబ్బంది పడకండి. గ్రేటర్ అయితే ఒకడే లీడరు, ఒకడే కథ, అంత ఒక్కరి మీదకి వెళ్ళి నడుస్తుంది. కానీ ఈ రేవంత్ రెడ్డికి అంత ఓపిక లేదు, అంత టైం లేదు. గ్రేటర్ చెయ్యకపోవచ్చు, నాకు తెలిసినంత పూర్తి గ్రేటర్ చేయకపోవచ్చు. ఎందుకంటే 8-9 నెలల లోపల ఎలక్షన్స్ ఉన్నాయి, గ్రేటర్ ఎలక్షన్స్. ఇప్పుడే డీలిమిటేషన్ స్టార్ట్ అయ్యేది ఉండే, అంటే వార్డులుగా విభజన చేసేది ఉండే ఇప్పటికే. అలాంటి పరిస్థితి ఇప్పుడు లేదు కాబట్టి గ్రేటర్ కాకపోవచ్చు. మీ మున్సిపాలిటీలు ఒక్కటి కాదు మూడైతాయి. మూడైతే 60 మంది కౌన్సిలర్లు అవుతారు, ముగ్గురు మున్సిపల్ చైర్మన్లు అవుతారు, ముగ్గురు వైస్ చైర్మన్లు అవుతారు. బ్రహ్మాండంగా పనిచేసుకోండి, మీ అందరికీ అవకాశాలు ఉంటాయి. కష్టకాలం లోపల జెండా ఎవరైతే మోసిర్రో, ఇక్కడ ఉన్న మా ఇన్ఛార్జ్ గారికి కూడా చెప్తున్నాను, అన్న మీరు బాగా గ్రహించాలి. ఏదో మాటలు చెప్పి పబ్బం కట్టే వాళ్ళకి కాకుండా కష్టకాలం లోపల జెండా మోసినటువంటి నాయకులను.